మస్క్యులోస్కెలిటల్ సిస్టమ్ డిజీజ్ అంటే కండరాలు, ఎముకలు సంబంధించిన ప్రాబ్లం. దీంట్లో జాయింట్లు కూడా మనకి ఇన్వాల్వ్ అయి ఉంటాయి. అయితే ప్రపంచవ్యాప్తంగా మన దేశంలో కూడా ఊబకాయం అనేది పెరుగుతుంది, మెటబాలిక్ డిసీజెస్ పెరుగుతున్నాయి. వీటిల్లో న్యూట్రిషనల్ రిలేటెడ్ డిసీజెస్ ఎక్కువగా ఉన్నాయి. న్యూట్రిషనల్ రిలేటెడ్ డిసీజ్ అంటే sugar, diabetes, salt, blood pressure, fat, cholesterol. So ఇలా చెప్పుకుంటూ పోతే న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్, వాటి కారణంగా బాడీ మీద ఉన్న ప్రాబ్లమ్స్. సో దాన్ని ఉద్దేశించి మాట్లాడినప్పుడు ఎప్పుడైతే ఊబకాయం ఉంటుందో, ఊబకాయం కారణంగా ఎఫెక్ట్ అయ్యేది ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ జాయింట్సే. జాయింట్లలో జాయింట్ ఆర్థరైటిస్ డెవలప్ అవడం సహజంగా గమనిస్తాం. ఆర్థరైటిస్ అనేది ఊత పదము, బేసికలీ అరుగుదల అనేది మొదలవుతుంది. దాని కారణంగా వివిధ రకాల ప్రజెంటేషన్స్లో మెట్లు ఎక్కడం, దిగడం కష్టాలు అవడం, మజిల్ స్ట్రెంగ్త్ కోల్పోవడం. ఎందుకంటే ఊబకాయం ఉన్న చోట ఎక్సర్సైజ్ ఉండదు. ఎక్సర్సైజ్ లేని చోట మజిల్ వీక్నెస్ అనేది చాలా ఈజీగా ఏర్పడుతుంది. మజిల్ వీక్నెస్ ఎప్పుడైతే ఏర్పడుతుందో జాయింట్లో స్టెబిలిటీ పోతుంది. ఎప్పుడైతే జాయింట్ స్టెబిలిటీ పోతుందో ఈ ఇనాక్టివిటీ వల్ల కాల్షియం లోపాలు ఈజీగా కనిపిస్తాయి, బోన్ వీక్గా కనిపించడం జరుగుద్ది. ఆ కారణంగా బ్యాలెన్స్ అనేది కోల్పోతారు. ఇవన్నీ కూడా మల్టిపుల్ జాయింట్స్ మీద ఎఫెక్ట్స్ కనడం జరుగుద్ది. కానీ బాడీలో ఉన్న మేజర్ జాయింట్స్ నీ జాయింట్స్, అవి మొత్తం వెయిట్ని బేర్ చేస్తాయి కాబట్టి ఆ కారణంగా వాటిల్లో లోపాలు ఈజీగా కనపడతాయి. సో అర్లియెస్ట్ మేనిఫెస్టేషన్ ఎలా ఉంటుందంటే మోకాళ్ళ నొప్పులుగా ప్రజెంట్ అవుతుంది. ఇక్కడ మనం రియలైజ్ అవ్వాల్సింది ఏంటంటే ఏ కారణంగా వచ్చిందనేది ఫస్ట్ రియలైజ్ అవ్వాలి. అంటే ఊబకాయంని ఫస్ట్ అడ్రస్ చేయాలి. తర్వాత supplementation of inadequate vitamins and minerals, తర్వాత therapeutic measures like medicines, treatments తీసుకోవడం. ఇవన్నీ చేస్తే ఈజీగా పర్టికులర్గా యంగ్ పీపుల్లో ఈ నీ జాయింట్ ప్రాబ్లమ్స్ని అవాయిడ్ చేసుకోవచ్చు.